Hi madam, మీ పేరు?
hi డాక్టర్ తిరుమల శెట్టి.
మేడం, ఇవాళ అంటే రీసెంట్లీ ఒక చట్టం అనేది అమలుపరిచారు. ఎవరైనా సరే, అమ్మాయి అయినా సరే అబ్బాయి అయినా సరే, ఫర్దర్గా అంటే ఒక పర్సన్ని మెంటల్గా ఫిజికల్గా వాడుకొని వాళ్ళ దగ్గర గిఫ్ట్లు తీసేసుకొని ప్రాపర్టీ పరంగా ఏదైనా మనీ పరంగా అలా చేసి లాస్ట్కి నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోను అని చెప్పేసి వాళ్ళని ఫిజికల్గా మెంటల్గా హరాస్మెంట్ చేసి చేసిన తర్వాత బ్రేకప్ అయితే అయిన తర్వాత మేము ఇలా చేసుకోవట్లేదని చెప్పేసి దీనికి ఒక దీని తరచుగా ఒక లా అనేది తీసుకురావడం జరిగింది. సో దీన్ని మీరు ఎలా తీసేసుకుంటారు? అంటే తీసుకున్న గవర్నమెంట్ నిర్ణయం అనేది కరెక్ట్ అంటారా?
ఇప్పుడు ఇలా బ్రేకప్లు చెప్పడం, అదేదో ఎక్కడో అమ్మాయి రెండు లక్షలు మూడు లక్షలు పెట్టాడంట వాడు అమెరికా నుంచి వచ్చి. వాడికి అట్లా ప్రేమించి ఆడు అమ్మాయిని చూసాడో లేదో తెలియదు, వీళ్ళిద్దరికి ఎంతవరకు మామూలుగా అసలు ఫేస్ టు ఫేస్ లవ్ నడిచిందో తెలియదు. వాడు అమెరికా నుంచి వచ్చి ఇక్కడ ఆ అమ్మాయి వేరే వాడిని పెళ్లి చేసుకునేటప్పుడు వాడు సూసైడ్ చేసుకున్నాడు. ఇది కూడా చాలా బాధాకరమైన విషయం. ఎక్కడి నుంచి వచ్చాడు? అమెరికా నుంచి వచ్చాడా, ఇంగ్లాండ్ నుంచి వచ్చాడా, ఆస్ట్రేలియా నుంచి వచ్చాడా? వచ్చి అయితే సూసైడ్ చేసుకున్నాడు. ఇటువంటి చట్టాలు, ఇటువంటి న్యాయాలు ఇంతకు ముందు రాలేదు. ఇప్పుడు వస్తున్నాయి అంటే ఇటువంటి మరణాలను అరికట్టడానికే వస్తున్నాయి. అది అబ్బాయి అయినా ఒకటే, అమ్మాయి అయినా ఒకటే. కానీ ఇటువంటి మరణాలు చేసుకోవద్దు. ఎందుకు చేసుకుంటారు? అటువంటి పనులు కూడా చేయొద్దు. గిఫ్ట్లు అంటూ లిఫ్ట్లు అంటూ అవంటూ ఇవంటూ తీసుకొని అబ్బాయికి బ్రేకప్ చెప్తే అబ్బాయి ఎంత కృంగిపోతాడు. అలాగే అమ్మాయికి బ్రేకప్ చెప్తే అమ్మాయిని మానసికంగా అండ్ శారీరకంగా దగ్గరయ్యి అన్ని రకాలుగా అమ్మాయిని చేసుకొని ఆ అమ్మాయికి బ్రేకప్ చెప్తే ఆ అమ్మాయి ఎంత నరకం అనుభవిస్తుంది, ఎంత బాధపడుతుంది. ఈ రెండు విషయాలలో ఇద్దరు సమానులే. ఇద్దరు ఒకళ్ళు ఒకళ్ళు బ్రేకప్ చెప్తే ఇంకొకళ్ళు ఎంత బాధపడతారో ఇది కూడా అంతే. అది అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఇద్దరు ఒకటే. అటువంటి మరణాలు చాలా జరుగుతున్నాయి. తట్టుకోలేక అమ్మ నాన్నలను మరిచి, అక్క చెల్లెళ్ళను విడిచి, స్నేహితులను వదిలి, లోకం వదిలే తిరిగి రాని లోకాలకు వెళుతున్నటువంటి యువత చాలా ఉంది. ఈ మధ్య ఇంత సెన్సిటివ్ ఉన్నారు ఈ పిల్లలందరూ. బ్రేకప్ చెప్తే వదిలేయి, అది కాకపోతే దాని అమ్మ బాబు వస్తుంది, వాడు కాకపోతే వాడు అమ్మ బాబు వస్తాడు. అంతేగాని ఈ వీళ్ళు బ్రేకప్ చెప్పారనో లేకపోతే ఇంకోటి చేశారనో సూసైడ్ చేసుకోవడం ఏంటి? నువ్వు ఏమన్నా గిఫ్ట్లు ఇచ్చావా, లిఫ్ట్లు ఇచ్చావా, నీ జ్ఞాపకంగా పెట్టుకుంటారు, వదిలేయి. ఇప్పుడు ఆ గిఫ్టులకి లిఫ్ట్లకి అన్నిటికి కలిపి కూడా ఇప్పుడు కేసులు అవుతున్నాయి. ఇది తీసుకురావడం మంచిదే అయింది కోర్టు. ఎందుకనంటే కోర్టు కూడా ఒక మంచి నిర్ణయం తీసుకుంది. చట్టస్థానాలు న్యాయస్థానాలు కూడా ఒక మంచి నిర్ణయాలు తీసుకున్నాయి. ఎందుకంటే ఎట్లానైనా యువత మరణాలు, యువత సూసైడ్లు ఆపుతారు, ఆత్మహత్యలు ఆగిపోతాయని నేను అనుకుంటున్నాను. ఆత్మహత్యలు ఆగిపోవడం కోసమే ఇటువంటి తీసుకొచ్చారని, ఇటువంటి చట్టాలు వచ్చాయి, ఇటువంటి న్యాయాలు వచ్చాయని నేను భావిస్తున్నాను.
ఇలాగే అంటే దీనికి కూడా కొన్ని ఏదైనా నార్మల్గా బ్రేకప్ చెప్పుకొని కేసు ఫైల్ చేసినట్టయితే మూడు సంవత్సరాలకి దాన్ని జైలు శిక్ష అనేది అనుభ ఇవ్వడం జరుగుతుంది. దీనికంటే ఎక్కువగా సీరియస్గా ఏదైనా అంటే ప్రాపర్టీస్ పరంగా కానీ మనీ పరంగా గిఫ్ట్ పరంగా మెంటలీ ఫిజికల్లీ ఇలా చేయడం హరాస్మెంట్ చేయడం వల్ల అలా కేసు ఫైల్ చేసినట్లయితే ఏ సంవత్సరాల దగ్గర కూడా జైలు వేయడం కూడా అని చెప్పేసి కోర్టు అనేది దీన్ని ఆది ఆదించడం జరిగింది.
మంచిదే అయింది. ఇటువంటి చట్టాలు రావాలి, ఇటువంటి న్యాయాలు రావాలి. లేకపోతే ఈ మరణాలు ఏంటి, అమ్మాయిలను అబ్బాయిలు అబ్బాయిలు చంపేయడం ఏంటి, అబ్బాయిలను అమ్మాయిలు చంపేయడం ఏంటి, హనీమూన్ మర్డర్లు ఏంటి, ఇవన్నీ అసలు చాలా అంటే చాలా దారుణంగా ఉన్నాయి. ఇటువంటి న్యాయ ఇటువంటి చట్టాలు, ఇటువంటి న్యాయాలు కాదు. ఇటువంటి వాళ్ళని ఇటు ఇట్లా అన్యాయం చేసిన వాళ్ళని కాలో చెయ్యో తీసి రోడ్డు మీద పడేసేటటువంటి న్యాయాలు ఇంకా రావాలని కోరుకుంటున్నాను. అలాగే ఇప్పుడు అమ్మాయిల పేరెంట్స్ కూడా ఆశలకు పోయి, ఆర్భాటాలకి పోయి, ఏ వీళ్ళు ఆస్తులంటూ అంతస్తులంటూ ఆ లక్షల్లో శాలరీలంటూ సాఫ్ట్వేర్ ఉద్యోగాలంటూ అమ్మాయిల పేరెంట్స్లు చాలా ఆశలు పడుతున్నారు. వీటి మీద కొత్త చట్టాలు ఏమైనా వస్తే బాగుంటారు బాబు, వీటి మీద కొత్త న్యాయాలు ఏమైనా వస్తే బాగుండు. యువతకి పెళ్లిళ్ళు అంటే వివాహాలు జరుగుతాయి, అదే అమ్మాయే కానీ అబ్బాయే కానీ ఎవరైనా కానీ. ఇంత ముందుల వరకట్నం అని డౌరీ కేసులని వచ్చాయి. అలాగే ఇప్పుడు ప్రాపర్టీలని లక్షల్లో శాలరీలని ఏ ఎక్కువ ఎక్కువ ఆశలు పడి అమ్మాయి పేరు అమ్మాయిల పేరెంట్స్ అబ్బాయిలకి ఇచ్చి కట్టబెడుతున్నారు. మరి అబ్బాయిలకి ఇచ్చి కట్టబెడుతున్నారా, ప్రాపర్టీస్ కట్టబెడుతున్నారా తెలియదు. కానీ వీటి మీద కూడా ఏమన్నా కొత్త చట్టాలు కొత్త న్యాయాలు వస్తే బాగుండని నేను కోరుకున్నాను.
మన ఈ చట్టం వల్ల ఏదైనా చేంజెస్ అయ్యే అవకాశం ఏమైనా ఉందంటారా? ఇప్పుడు వచ్చిన కొత్త అంటే ఆత్మహత్యలు తగ్గుతాయి తగ్గుతుందండి.
చే ఆత్మహత్యలు తగ్గ ఆత్మహత్యలు ఏం తగ్గవు. అబ్బాయి మనోభావం దెబ్బతింటే అబ్బాయి చచ్చిపోతున్నాడు, అమ్మాయి ఆత్మాభిమానం దెబ్బతింటే అమ్మాయి చచ్చిపోతుంది. ఇక్కడ ఇవేమి తగ్గవు, తగ్గుతాయని నేను అనుకోవట్లేదు. అది ఉన్నటువంటి యువత ఉన్నటువంటి మనసు స్టామినా, మనుషుల స్టామినాని బట్టి ఉంటుంది. అంతేగాని వాళ్ళు వాళ్ళు బలంగా ఉండాలి ఫస్ట్ మానసికంగా. ఎవరైనా కానీ బ్రేకప్ చెప్తే ఏ పోరా నువ్వేంటి, పోవే నువ్వేంటి అనే టైప్ లో బలంగా ఉండాలి ఎవరైనా కానీ. అంతేగాని అబ్బాయి బ్రేకప్ చెప్పాడని, అమ్మాయి గిఫ్టులు లాక్కుందని, అమ్మాయి ఇంకొకరితో కనపడిందని, అబ్బాయి ఇంకొకరితో కనపడ్డాడని ఇలా సూసైడ్లు చేసుకోవద్దు. వెనకమాల మిమ్మల్ని కనిపించి మీ పేరెంట్స్ ఉన్నారు, మీ తోడబుట్టిన వాళ్ళు ఉన్నారు, మీతో చట్టాపట్టాలు వేసుకుని తిరిగినటువంటి మీ స్నేహితులు ఉన్నారు. వీళ్ళందరినీ విడిచి వాడెవడో కోసం అతెవతో కోసం ఇలా చచ్చిపోవడం ఏంటి? ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది చావులనేవి ఎప్పటికీ సరైన తీర్పులు కావు. మీరు వాళ్ళ ముందల ఈడిని నేను ఎందుకు మిస్ అయ్యాను, ఈ అమ్మాయిని నేను ఎలా పోగొట్టుకున్నాను అనే స్థాయిలో మీరు ఎదిగి చూపించాలా, వాళ్ళ ముందర తిరిగి చూపించాలి. అంతేగాని వాడేదో చేశాడో నువ్వు చచ్చిపోయి, ఆ అమ్మాయి ఏదో చేసిందని మీరు చచ్చిపోతే మీ తల్లిదండ్రులను దృష్టిలో తీసుకోండి. మిమ్మల్ని చదివించి కని పెంచి మీ మీద ప్రాణాలు, మీ మీద ఆశలు, మీ మీద ఎన్నో ఎమోషన్స్ తోటి ఉంటున్నారు పేరెంట్స్. వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఇటువంటి ఆత్మహత్య మారణ హోమాలు ఇకనైనా యువత ఆపేస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను.
ఓకే మేడం, అట్లాగే మిగతా దేశాల్లో ఏదైనా ఒకటి జరిగితే వంద చట్టాలు వస్తున్నాయి. మన దానిలో వంద జరిగిన తర్వాత ఒక చట్టం వస్తుంది. ఇది ఎట్లా అంటారు?
అదే నేను కూడా అంటున్నాను. కానీ అవతల దేశాలకి మన దేశానికి చాలా ఇది ఉంది. మన దేశాల్లో ప్రేమాభిమానాలు ఉన్నాయి, కట్టుబట్టులకు సాంప్రదాయాలు ఉన్నాయి. కొన్ని కొన్ని వాటికి అనేది మన దేశం అనేది జాలి, దయ, కరుణ కలిగినటువంటి మానవత్వం ఉన్నటువంటి దేశం. అటువంటి దేశాలలో ఇది మన దేశం. ఇది ఇతర దేశాలలో ఉన్నాయి. అటువంటి దేశాలలో కొన్ని కొన్ని చట్టాలు, కొన్ని కొన్ని న్యాయాలు మన దేశంలో కూడా రావాలని నేను కూడా కోరుకుంటున్నాను.